సర్వోదయ అనేటువంటిది ఆల్, అందరూ, మనం అందరం అనేటువంటి, అంతేగాని మనం ఉండాలి కానీ నేను నాది అనేటువంటి సంకుచిత స్వభావం నుంచి విశాల స్వభావంలోకి వెళ్ళటమే సర్వోదయం అంటే. It is not individual interest. వ్యక్తిగత శ్రేయస్సు కంటే, వ్యక్తిగత స్వార్థం కంటే కూడాను ఒక కమ్యూనిటీ యొక్క ఆలోచన, కమ్యూనిటీ వెల్ఫేర్ అనేటువంటిది ప్రధానంగా ఉండాలి. రెండవది, ఇండివిజువల్ అనేటువంటి వ్యక్తి, ఒక వ్యక్తి తనని తాను సమాజం కోసం సాక్రిఫైస్ చేసి తనని తాను త్యాగం చేసుకుని కమ్యూనిటీ యొక్క మరియు లార్జర్ ఇంట్రెస్ట్ కోసం, లార్జర్ గుడ్ కోసం మనిషి పనిచేయాలి. ఎందుకంటే మనిషి ఒక సమాజంలో ఒక social animal, human being a social animal. సమాజంలో ఉన్నప్పుడు సమాజం బాగా ఉంటేనే మనిషి కూడా బాగుంటాడు. కాబట్టి నేను బాగుండాలనంటే సమాజం బాగుండాలి. కాబట్టి మనం వ్యక్తి అనేవాడు తన యొక్క వ్యక్తిగత ఇంట్రెస్ట్ అని సమాజ ఇంట్రెస్ట్లకి అనుగుణంగా దానికి లోబడి చూసుకోవాలి. తర్వాత ప్రోగ్రెస్ అనేటువంటిది వ్యక్తి ఒక నేరో కన్ఫైన్స్, నేను నాదనే దాని నుంచి వి అనేటువంటి దానికి ట్రాన్స్ఫార్మ్ కావటమే సర్వోదయం అంటేను.